BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే సూచించిన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. మండల వైసీపీ నాయకులు. పట్టణంలో స్థానిక వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి సూచనలతో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మాచాని వెంకటేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ఎమ్మిగనూరు మండల పరిధిలోని పార్లంపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ టి నారాయణ ఆధ్వర్యంలో ఆయా గ్రామాల వైసీపీ నాయకులు పాల్గొని మండల పరిషత్ కార్యాలయంలో సమావేశమై మీడియాతో మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బీసీకి కేటాయించడంతో ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి చేసిన త్యాగంతో బీసీ అభ్యర్థిగా మాచాని వెంకటేష్ను సూచించడంతో సీఎం జగన్ రెడ్డి వైసీపీ బీసీ అభ్యర్థిగా మాచాని వెంకటేష్ను ప్రకటించడం తెలిపారు. నియోజకవర్గ బీసీ అభ్యర్థిని కేటాయించినందుకు సీఎం జగన్ రెడ్డికి బీసీ అనేక ఒక్క నినాదంతో టికెట్ను సైతం త్యాగం చేసిన స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డికి నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో వైసీపీ బీసీ అభ్యర్థిగా మాచాని వెంకటేశ్వర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే చూసినాము, ఎమ్మెల్సీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, మన బీసీలకి చాలా అవకాశాలు ఇచ్చినాడు. ఇటువంటి పార్టీ మనకి ముందుకు తీసుకోవాలి. ఎందుకంటే మిగతా కులాలు కూడా దీనికి సపోర్ట్ చేసి మన వైఎస్ఆర్ పార్టీకి దిగ్విజయంగా గెలిపించి అత్యధిక మెజార్టీ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని బీసీ అభ్యర్థిగా కేటాయించడం మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి గోనెగండ్ల మండలము, నందవరం మండలము, ఎమ్మిగనూరు టౌను, ఎమ్మిగనూరు మండల ప్రజల కల్లా బాగా సంతోషకరంగా భావిస్తున్నారు. అలాగే ఇప్పుడున్న ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా ఒక బీసీ క్యాండిడేట్ని, మంచి వ్యక్తిని మాచన వెంకటేష్ గారికి బాగా మెజార్టీ తెచ్చి అందరూ రుణపడి బాగా కష్టపడి మెజార్టీతో గెలిపించి చెన్నకేశవరెడ్డి గారు కూడా పేరు తెస్తామని, అలాగే ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్థానం నిలిపించి బాగా మెజార్టీ తెప్పించి మేమందరం జయప్రదం చేస్తామని ఈ మీడియా ద్వారా అందరికీ ప్రజలకు తెలియజేస్తాం.
ఎంపీటీసీలకి, సర్పంచులకి, మా అందరికీ హృదయ వందనాలు. మరి ఆయన మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి 150 ఎమ్మెల్యేలోన ముఖ్యమంత్రి నువ్వు గెలిపించుకునే అభ్యర్థిని పుట్టుకొని గెలిపించుకొని రాని అనడము మాకు చాలా సంతోషకరము. మరి ముఖ్యమంత్రి అందరినీ ముఖ్యమంత్రి అలర్ట్ చేశాడు, ఎవరినైనా కానీ ఎమ్మెల్యేలని. మరి మా పెద్ద ఆయన గొప్ప చెప్పడము మాకు ఇంకా సంతోషము. మరి పెద్ద ఆయన గొప్ప చెప్పిన దానికి మన మాసాని వెంకటేష్కి భారీ మెజార్టీ తోటి మన పెద్ద ఆయన మాట ప్రకారంగా భారీ మెజార్టీ తోటి తెప్పిస్తామని అందరికీ ఉదయపూర్వక ధన్యవాదాలు.